హాయ్ ఎవ్రీవన్, పెసర్లని శనగలని molakalu కట్టుకోవడం ఎలా? పెసర్లని శనగలని రెండింటిని ఒక బౌల్లో తీసేసుకొని నానబెట్టుకొని, మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ వచ్చిన ఈవినింగ్ వాటిని వాటర్ అంతా వేరు చేసేసి వాటిని ఒక గుడ్డలో కట్టేసుకొని, ఆ గుడ్డని టైట్గా అంటే కొంచెం వదులుగా కట్టేసుకొని కొంచెం వాటర్ దాంట్లో వాటర్లో ముంచి తీసి పక్కకు పెట్టుకోవాలండి. అలా ఒక రోజు మొత్తం అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంచండి. ఒక రోజేమో మార్నింగ్ నానబెట్టేసి ఈవినింగ్ గుడ్డలో కడతాము కదా, నెక్స్ట్ డే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అట్లనే ఉంచండి. నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన తర్వాత దాన్ని కొంచెం తడి చేయండి ఆ మూటని. తర్వాత ఈవినింగ్ వరకు మంచిగా molakalu ఇలా వస్తాయండి. ఈ మొలకలని తింటే డైజెషన్ ఈజీగా జరుగుతుంది అండ్ హెల్త్కి మంచివి.